తమ సామాజిక వర్గంలోని పేద వర్గాల అభ్యున్నతి కోసం ఆయా సామాజిక వర్గాలకు చెందిన ఉద్యోగ సంఘాల నాయకులు కృషి చేయడం అభినందనీయమని నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత అన్నారు. ఉద్యోగులు సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నారని చెప్పారు. తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం 2026 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం నల్గొండ పట్టణంలోని సంఘం జిల్లా కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత, సంఘం నల్గొండ, సూర్యాపేట జిల్లాల అధ్యక్షుడు నల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఏషాల విశ్వకుమార్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పద్మశాలుల ఆరాధ్య దైవం మార్కండేయ స్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు కైలాస్ నేత మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం నిలబడాలన్నా లేదా ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు సాగాలన్నా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాలన్నా అది ప్రభుత్వ ఉద్యోగులతోనే సాధ్యమని అన్నారు. వారు కేవలం తమ ఉద్యోగాలను చేసుకోవడమే కాకుండా తమ సామాజిక వర్గంలో ఉన్న పేదవారి విద్య, ఉద్యోగం, ఉపాధి, ఆకలి తీర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని ఇది అభినందనీయమని అన్నారు. పద్మశాలి ఉద్యోగులు చేపట్టే కార్యక్రమాలకు తన వంతుగా సహకారం అందజేస్తానని తెలిపారు. వారి సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ, సూర్యాపేట జిల్లాల అధ్యక్షుడు నల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఏషాల విశ్వకుమార్ మాట్లాడుతూ, తమ సంఘం ద్వారా పేద విద్యార్థులను ఆదుకోవడంతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలను కూడా చేపడుతున్నామని తెలిపారు. పద్మశాలుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసుకున్న ఈ సంఘం ద్వారా ఉద్యోగులకు మరియు పద్మశాలులకు ఎన్నో ఉపయోగకరమైన కార్యక్రమాలు చేపడుతున్నామని, రాష్ట్ర స్థాయిలో కూడా అనేక మంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు, ఉత్తమ ఉద్యోగులకు అవార్డులు ఇవ్వడంతో పాటు పేదవారిని ఆదుకునే కార్యక్రమాలను చేపడుతున్నామని, దీంతో పాటు జిల్లా స్థాయిలో మ్యారేజ్ బ్యూరోలు నిర్వహిస్తూ లాభాపేక్ష లేకుండా వివాహ సంబంధాలను కుదురుస్తున్నామని తెలిపారు. వివాహ పరిచయ వేదికలో తమ పేర్లు నమోదు చేసుకున్న వారికి వివాహం కుదిరే వరకు ఎలాంటి పరిమితి లేకుండా ప్రొఫైల్స్ చూసుకోవచ్చని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో తమ వివరాలను నమోదు చేసుకోవాలని కోరారు. తాము చేపట్టే కార్యక్రమాలకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గంజి వెంకట శ్రీనివాస్, చిలుకూరి వెంకటేశం, మిరియాల వెంకటేశం, మారం శ్రీనివాస్, పొట్టబత్తుల శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాపోలు పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్పిటి మార్కెట్లో గత 3 సంవత్సరాలుగా మన యొక్క ఉద్యోగుల సంఘం యొక్క కార్యాలయం ఓపెన్ చేసుకొని క్యాలెండర్ని దిగ్విజయంగా ప్రతి సంవత్సరము నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా మన యొక్క ఉద్యోగులు, పద్మశాలి ఉద్యోగులు అందరూ కూడా కొన్ని కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు అన్నీ చేస్తూ కొన్ని సేవలు చేస్తున్నారు. ఇందుకు సహకరించిన మన పద్మశాలి ఉద్యోగుల సభ్యులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇదే విధంగా మనము ఒక సంఘటితంగా ఉండి ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ఈనాడు వ్యవస్థని కానీ లేదా ఈ వ్యవస్థలో ఉండేటువంటి రకరకాలైనటువంటి ఉద్యోగాలుగా స్థిరపడి సమాజంలో ఉండబడేటువంటి పేదల కోసం ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ఆకలి, పేదరికం, అనేకమైనటువంటి ఇబ్బందులు ఉండి కూడా ఈనాడు ఒక ఉద్యోగస్తులుగా ఈ ప్రభుత్వాలను నడిపిస్తూ సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగ సంఘాల నాయకులుగా ఈనాడు పద్మశాలి సమాజంలో ఉండబడేటువంటి పేదల కోసం పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఏ ప్రభుత్వం నిలబడాలన్నా, ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు మరి ముందుకు పోవాలన్నా అది ఉద్యోగులతోనే సాధ్యం. కాబట్టి వారి యొక్క శ్రమని కానీ వారి యొక్క గౌరవాన్ని కానీ మనం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఇవాళ వాళ్ళు ఒక ఉద్యోగం చేస్తూ తమ కుటుంబాల కోసమే కాదు, మేము ఈ సమాజంలో పద్మశాలి సామాజిక వర్గంలో జన్మించాం, మా సామాజిక వర్గంలో కూడా అనేక మంది పేదలు విద్య లేక, వైద్యం లేక, ఇల్లు లేక, గూడు లేక పొట్ట చేతబట్టి పట్టణాలకు వలసపోతున్నటువంటి అనేక మంది కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలవాలన్నటువంటి ఒక సంకల్పాన్ని వాళ్ళ భుజానెత్తుకున్నందుకు వాళ్ళందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పరంపర భవిష్యత్తులో కొనసాగాలి. ఈ పరంపర రాబోయే రోజుల్లో ఇంకా ఉద్యోగాలుగా స్థిరపడాలి. గ్రూప్ 1, గ్రూప్ 2, IAS, IPS, డాక్టర్లుగా ప్రైవేట్ కావచ్చు, అది ప్రభుత్వంలో కావచ్చు, ఏ రంగంలో ఉన్నా మన సమాజంలో ఉండబడేటువంటి పేదల కోసం, అది పద్మశాలి కావచ్చు లేదా పద్మశాలి ఏతరైనటువంటి వర్గాల కోసం పేదలుగా ఉండబడేటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ లేదా అగ్రకులంలో ఉండే పేదల కోసం పనిచేసి ఈ సమాజ నిర్మాణం కోసం మీరు మరింత ముందుకు పోవాలని ఈ సందర్భంగా నేను వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజకీయ చైతన్యం ఉన్నప్పుడే ఆ సమాజం నిలబడుతుంది. అందుకోసమే నేను పద్మశాలి సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి ఒక బిడ్డగా ఈ పద్మశాలి యొక్క గౌరవాన్ని నిలబెట్టేటువంటి సంఘటనగా నేను ఈ సందర్భంగా చూస్తూ, మీరు కూడా మీ యొక్క సమస్యలు కానీ మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ నా వద్దకు వచ్చినప్పుడు నేను నా చేతనైనంత వరకు ఈ సమాజానికి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా గుర్తుకు చేస్తూ, మీరు చేస్తున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి సంకల్పాన్ని మరింత ముందుకు తీసుకుపోయి పేదలు లేని, ఆకలి లేని, దారిద్ర్యం లేని కుటుంబాలని ఏదైతే ఇవాళ బాధపడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంపూర్ణంగా ఆదుకోవాలని, అటువంటి వారి కోసం మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత విజయవంతం కావాలని రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తాను.
ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పద్మశాలీలు ఎవరు కూడా పేద వర్గాలుగా ఉండకూడదు. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ చేసుకుంటందుకు ఉద్యోగులు ఎంతో ముఖ్య పాత్ర ఉంటుంది కాబట్టి వీళ్ళ తరపున వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కానీ అందజేస్తాందుకని చెప్పేసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉద్యోగులకే కాదు, ప్రతి ఒక్క పద్మశాలి కులస్తులకు కూడా ఉపయోగపడే విధంగా చేస్తున్నాము.
దీని ద్వారా పిల్లలకి చదివించడం కూడా చేస్తున్నాము. ఇప్పటికీ ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నాము. మన సంఘం తరపు నుంచి గౌరవ శ్రీ నామని వెంకటేశం గారు ప్రత్యేకంగా ఒక పాపని దత్తత తీసుకొని వారిని చదివించడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ మొత్తం కూడా ఫీజు టోటల్ కూడా వాళ్ళే కట్టుతున్నారు. అలాగే వివాహ పరిచయ వేదికలు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మాదంతా కూడా ఆన్లైన్ వెబ్సైటు, ప్రతి ఒక్కటి కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ సంఘం తరపున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వివాహ పరిచయ వేదికలు కూడా అందులో ఉంటాయి. అందులో ఆన్లైన్లో నమోదు చేసుకుంటే మీకు ఎటువంటివి సంబంధాలు కావాలన్నా కానీ ప్రతి ఒక్క ప్రొఫైల్స్ ఉంటాయి. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ దాకా ఉంటాయి అందులో, అటెండర్ కానించి ప్లస్ IT sector కానీ డాక్టర్స్ కానీ ఎనీ ప్రొఫైల్స్ అందులో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈజీగా చెకింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఎంప్లాయీసే ఉంటారు కాబట్టి ఈజీగా సర్చింగ్ కూడా ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క ఎంప్లాయీ అందులో ఎన్రోల్ చేసుకోవచ్చు. ప్లస్ ఎంతమంది పద్మశాలి సభ్యులు ఉన్నారు అంటే ఉద్యోగస్తులే కాదు, కులస్తులు కానీ ఏ వింగ్ వాళ్ళు ఉన్నా కానీ అందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఒక డాటా వస్తుంది. మీరు ఫర్దర్గా ఎవరి నుంచి సాయం కావాలన్నా కానీ ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. టీజీ పద్మశాలి ఉద్యోగుల సంఘం .org అని చెప్పేసి వెబ్సైట్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి not only Nalgonda, రాష్ట్ర వ్యాప్తంగా ఇది కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 17,000 మంది ఉద్యోగులు ఉన్నారు. మీరు ఏది కావాలని అలా రిక్వెస్ట్ పెట్టినా కానీ ఈ 17,000 మందికి చేరుతుంది. అందులో నుంచి ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేస్తారు. కాబట్టి ఇటు సంఘాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు కోరుతున్నాను.
మరి ఈ స్థాయిలో ఉన్నటువంటి దాన్ని ప్రతి విషయంలో కూడా మరి అలా మన యంగ్ డైనమిక్ డిసిసి అధ్యక్షులు మన కైలాసన్న గారు కూడా మనతో ఉన్నారు. మరి అడుగడుగున వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఏ పద్మశాలి కూడా ఉద్యోగంలో అయినా కానివ్వండి, మీ సొంత ఒక మంచి పని చేసే విధానంలో ఎవరు కూడా దడవకుండా మీరు ఒక ఉప్పెనలాగా ముందుకు సాగి మన యొక్క హక్కుల కొరకు మనము సాధించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తూ, కనీసము ఉన్నటువంటి వ్యక్తులలో మేము పద్మశాలి అనేటువంటి మాటని మీరు ప్రతి ఆఫీసులో నిర్భయంగా గట్టిగా మీ యొక్క కంఠాన్ని వినిపించాలని మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఇంకొక మనవి మన జిల్లా అధ్యక్షుల కార్యదర్శుల వారికి ఏమంటే, మరి మనము అన్నగారికి చిన్న రిక్వెస్ట్ పెడుతున్నాం, కైలాస్ అన్నగారికి. వారు ఒక ఎక్కడన్నా ఒక 200 గజాల మనకు జాగా చూపిస్తే గవర్నమెంట్ తరఫున, మరి దానికి మేము అందరం కూడా సభ్యులము మా వంతు సహకారంగా ఆ రోజు కూడా చెప్పాము, 50,000 రూపీస్ స్పాట్లో నేను డొనేట్ చేస్తాను. అందరూ కూడా డొనేట్ చేసి మరి ఆ యొక్క సంఘం యొక్క పునాదులు నిర్మించుకొని దాన్ని అంచెలంచెలుగా మన కుల సంక్షేమ కార్యక్రమాలు, అలాగే మరి ఇతరత్ర బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మనము అండదండలుగా ఉండి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ.